హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. నేనైతే ఖతర్లో వక్రా కదండి మేము ఉండేది, మీకు చాలామందికి తెలుసు, పాత వీడియోలు చూసే వాళ్ళందరికీ తెలుసు. వక్రా నుంచి వంశీలాల్ అయితే వెళ్తున్నాను అనమాట. నేను నిన్నే వచ్చానండి, మా వాళ్ళు అందరూ ఈ లగేజ్ పట్టుకుని వచ్చాను అనమాట. చూడండి వెనకాల కనిపిస్తుంది బ్యాగ్, బ్లాక్ బ్యాగ్. ఆ బ్యాగ్ అంతా అక్కడికి అందజేయాల్సిన బ్యాగ్. అంటే అక్కడే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వంశీలాల్లోనే ఉన్నారు. సో వాళ్ళందరికీ లగేజ్ అయితే అందజేయాలి, అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ తీసుకుని వెళ్తున్నాము. అలా ఇవ్వడానికి కుదురుతుంది అక్క పట్టుకెళ్ళినప్పుడు అనేసి అనుకుంటారేమో, అస్సలు కుదరదండి. మనం పట్టుకెళ్ళి ఇవ్వడానికి అయితే కుదరదు. కానీ అయితే నాకు కుదిరింది కొంచెం, అది దేవుడి దయ వల్ల అని చెప్పొచ్చు, అందుకే కుదిరింది, లేకపోతే కుదరదు. చిన్నమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి అక్కడ కొంచెం రిక్వెస్ట్ పెట్టి తీసుకెళ్లారు. యాక్చువల్గా వాళ్ళే వస్తానన్నారు నన్ను చూడడానికి అని చెప్పి, చూసి లగేజ్ పట్టుకెళ్దామని అనుకున్నారు. కానీ తర్వాత మేడంతో రిక్వెస్ట్ పెడితే ఓకే అయితే అని చెప్పేసి తీసుకెళ్తున్నారు అనమాట. ప్రజెంట్ అయితే అవన్నీ పట్టుకుని చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ అయితే చూపిస్తాను. ఇంటి దగ్గర నుంచి వీడియో తీయడానికి కుదరలేదు, మళ్ళీ నమ్మరేమో మన ఇంటి దగ్గరే ఉండి కారులో కూర్చుని అంటారేమో. ఇదంతా ఖతార్ అండి, ఖతార్ చూసారా, ఎక్కువ ఇది ఎడారి ప్లేస్ అంట. దీన్ని అంతా ఇంకా ఇల్లులు కట్టుకుంటూ వచ్చి ఇప్పుడు మంచిగా సిటీగా చేసేసారనమాట. మేము ఉండే ఏరియా అయితే ఇంకా డెవలప్ అవ్వలేదు కానీ, సిటీలో అవ్వలేదు కానీ బాగుంటుంది. కానీ వక్రా అండి, ఆల్ వక్రా. చాలామంది అడుగుతూ ఉంటారు అక్క మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారని చెప్పేసి. ఆల్ వక్రా అండి నేను వర్క్ చేసేది, ఆల్ వక్రాలో. ప్రజెంట్ అయితే ఇంకా లగేజ్ పట్టుకుని చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. చాలామంది అడిగారు కదా అక్క మళ్ళీ ఎందుకు వచ్చారు, మరి సడన్గా వచ్చారేంటి అన్నారు. నేను లాంగ్ వీడియో పెట్టాను కదండి, అందుకనే వచ్చానన్నమాట నా ఐడి రెన్యువల్ చేయించుకోవడానికి. ఐడి రెన్యువల్ చేయించుకున్న తర్వాత, ఐడి బతికించుకున్న తర్వాత నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒక 2 నెలలుండి మళ్ళీ వస్తానండి. అమ్మకి కంటి ఆపరేషన్ చేయించాను కదా, కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అమ్మకి అని చెప్పేసి. అందరికీ కుదురుతుందా ఇలా అంటే ఇంకా కుదరదండి, కానీ ఏదో నాకు గాడ్ గ్రేస్ అని చెప్పొచ్చు, దేవుడి దయ వల్ల కుదిరింది. మేడం అడిగితే ఓకే అని చెప్పారన్నమాట, వేసి పంపిస్తానన్నారు. సో నాకు వీలైనంత త్వరగా వేసి పంపించండి అని మళ్ళీ పొద్దున మెసేజ్ పెడితే, సరే బాబా ఈ రోజు రేపట్లో వచ్చేస్తారు, ముందు నీ పని అయితే ఖచ్చితంగా నీకు పేపర్స్ అయితే ఇచ్చేసి పంపిస్తారని చెప్పారు. దానికి thanks చెప్పాలి దేవునికి, చాలా thanks అండి. చాలామంది ప్రేయర్స్ కూడా ఉన్నాయి, సో నా పట్ల అంతా బాగా జరిగింది కాబట్టి I'm happy అన్నమాట. ఇప్పుడు చిన్నమ్మ ఇంటికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వీలైతే కొన్ని బిట్స్ అయితే మీ వరకు తీసుకొస్తాను, చూస్తూ ఉండండి. ఫైనలీ లగేజ్ తీసుకుని చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇదే చిన్నమ్మ వాళ్ళ ఇల్లు, కిచెను. ఓపెన్ చేస్తే చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు లోపల. టటడా! ఈమె మా వదిన అన్నమాట.
హాయ్.
హాయ్, ఏమైనా చెప్తావా? ఏం చెప్తా? ఇంతకుముందు వీడియోలో ఉన్నారు కదా, 31st night వచ్చాము, అప్పుడు వీడియోలో పెట్టాం కదా, మా వదిన అన్నమాట. టటడా! మా అమ్మ అంటే అమ్మ వాళ్ళ చెల్లి.
How are you?
How are you? ఇంగ్లీషే మొత్తం.
అందరూ బాగున్నారా?
మా అమ్మ వాళ్ళ సామ్రాజ్యం ఇది. ఫైనల్ ఇక్కడికి అయితే వచ్చేసాను. చెప్పాను కదా ఇంతకుముందు మీకు, ఇక్కడ ఈ రోజంతా స్టే చేసేసి పొద్దున్నే వెళ్ళి ఆ తర్వాత ఫ్లైట్కి మళ్ళీ వెళ్ళిపోవడమే, ఇండియా వెళ్ళిపోవడమే అన్నమాట. నా కోసం ఏం స్పెషల్ చేసావమ్మా?
కోడి మాంసం బిర్యానీ.
ఏమేం చేసావు?
కోడి మాంసం బిర్యానీ, పెప్సీ.
అబ్బా.
ఇంకేంటే?
మర్చిపోయాను.
మర్చిపోయాను.
ఇలా సడన్గా అడిగితే సడన్గా మమ్మల్ని అడిగేసరికి నిజంగా ఏమున్నాయో చెప్తున్నాను, లేని అని చెప్పడం మానేసి. సరే, వచ్చారండి ఇప్పుడే ప్రస్తుతానికి. కుమారమ్మ చంద్రముఖిలాగా ఏ పచ్చడి వచ్చింది, ఏ ఇదేంటి ఆనందం. ఇంకా అయ్యయ్యో పొడిమైపోయాయమ్మా. ఎలా ఉన్నాయి?
టేస్ట్గా ఉన్నాయి, బాగానే ఉన్నాయి కానీ పొడిపోయిపోయి. బాగానే ఉన్నాయి కానీ టేస్ట్గా కానీ పొడిమైపోయింది.
పొడిమైపోయినాయే.
మొన్న వదిలి తెచ్చినప్పుడు అయితే గారి గారి
మరి ఎలా తెచ్చావునే? నువ్వు ఎలా పట్టుకొచ్చా?
పాపలా కాదు, నన్ను అడిగి చెప్తాను. అప్పుడు లైన్గా పేర్చారు.
ఆహా, ఇప్పుడు ఎలా పడితే అలా పెట్టేసారు.
డైరెక్ట్గా వచ్చేసాను కదా పొద్దున్న నేను.
చూడండి, ఇది పచ్చడే ఎంత ఎలా ఉబ్బిపోయిందో. నువ్వు అన్నా కదా బెజ్జి పెట్టేమని, పెడదామంటే ఒకవేళ మళ్ళీ ఆయిల్ గమ్ముని అలా చూడు, ఇప్పుడు ఎంత లీక్ అయింది చూడు.
ఇలాగే ఎట్టమన్నాను నేను బెజ్జి పిలుస్తూ.
అలా లీక్ అయిపోద్ది, మరి పడేస్తాం, అందులో ఉంటాం కదా అని పెట్టలేదు ఇంక బెజ్జం. ఆవకాయే, ఆవకాయలా ఉబ్బిపోద్ది.